Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం Doctor N T R University of Health Science నుంచి వచ్చిన BSc nursing four ఇయర్స్ది ఏదైతే కోర్స్ ఉందో దానికి సంబంధించి ఆన్లైన్లో మనం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపిస్తాను అనమాట. ఈ అప్లికేషన్స్ అనేవి మనకి నిన్నటి నుంచే స్టార్ట్ అయినవి, అంటే పదో తేదీ నుంచి స్టార్ట్ అయినవి. ఇప్పుడు ఒక అప్లికేషన్ పెట్టి నేను చూసిన తర్వాత మీకు అయితే చెప్తున్నా ఎలా అప్లై చేయాలండి అనేది. సో మీరు లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. తొందరపడి అయితే రిజిస్టర్ అయితే అవ్వకండి, అంటే ఎందుకంటే ఫస్ట్ మీరు వీడియో చూడండి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో తెలుసుకుని అవన్నీ మీ దగ్గర ఉంచుకుని తర్వాత అప్లికేషన్ స్టార్ట్ చేసుకోండి ప్రాసెస్. దానికంటే ముందు ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ లింక్ ద్వారా మీరు ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఈ వెబ్సైట్లో మనకి మొత్తం మూడు కాలమ్స్ ఉంటాయి: forms, information bullet downloads, important dates అని చెప్పేసి. మనం కావాల్సి మనకు కావాల్సిన రిజిస్ట్రేషన్ కాబట్టి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క ఏపీ ఎంసెట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ యొక్క ఎంసెట్లో ఏవైతే ఇచ్చారో దాని ప్రకారంగా మీ యొక్క పేరు, మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క మెయిల్ ఐడి ఇవన్నీ వస్తాయన్నమాట. అవి ఒకసారి వెరిఫై చేసుకోండి. మెయిల్ ఐడి కొంతమందికి కొన్నిసార్లు వెబ్సైట్ గ్లిచ్ వల్ల రాంగ్గా వస్తుంది, అప్పుడు మళ్ళీ రీఎంటర్ చేసుకోండి. ఉన్న మెయిల్ అరెస్ట్ చేసి మళ్ళీ రీఎంటర్ చేసుకుని పాస్వర్డ్ సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ పాస్వర్డ్ మీరు ఫ్యూచర్లో బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలన్నా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా లేవో చూడాలన్నా ప్రతిదానికి కూడా ఇది అవసరం అవుతుంది అనమాట. ఈ పాస్వర్డ్ ఎలా సెట్ చేసుకోవాలంటే ఇంగ్లీష్లో క్యాపిటల్ లెటర్స్ ఒకటి, స్మాల్ లెటర్ ఒకటి, అదేవిధంగా స్పెషల్ క్యారెక్టర్స్ అంటే at the rate of symbol కానీ డాలర్స్ కానీ ఇలాంటివి ఒకటి అండ్ నెంబరు, ఇవన్నీ రీఎంటర్ చేయాలంటే ఒకసారి పాస్వర్డ్ దగ్గర ఎంటర్ చేసి మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఐకా I symbol ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీరు ఎంటర్ చేసిన పాస్వర్డ్ మీకు కనబడుతుంది. ఒకసారి చూసుకుని జాగ్రత్తగా దాన్ని రాసుకుని ఇక్కడ క్యాప్చర్ రిజల్ట్స్ ఎంటర్ చేసి జస్ట్ మీరు ఇక్కడ కనబడుతున్న సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలన్నమాట. సో క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీ రిజిస్టర్ ఫోన్కి ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీ ఏదైతే ఉందో ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసి కింద కనబడుతున్న సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. కన్ఫర్మ్ అయ్యి మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మనకి డిస్ప్లేలో కూడా చూపిస్తారు వెబ్సైట్లో. అట్ సేమ్ టైం మీ యొక్క మెయిల్కి, మీ యొక్క మొబైల్ నెంబర్కి కూడా రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ టైం మనం బీఎస్సీ నర్సింగ్ సంబంధించి వెబ్సైట్లో వెరిఫికేషన్ కోసం కావచ్చు, వెబ్ ఆప్షన్స్ కోసం కావచ్చు, ఎప్పుడు రీలాగిన్ అవ్వాలన్నా ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ ఈ యొక్క పాస్వర్డ్ ద్వారా మనం రీ లాగిన్ అవ్వడం అయితే కుదురుతుంది అనమాట. నెక్స్ట్ మీరు కిందే మనకి లాగిన్ అని చెప్పేసి కనబడుతుంది ఆ స్క్రీన్లోనే ఇక్కడ, లేదా ఇక్కడ మనకి వెబ్సైట్లో ఇక్కడ లాగిన్ అని కనబడుతుంది. లాగిన్ మీద క్లిక్ చేయగానే మన యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. యూజర్ ఐడి మన మొబైల్కి వస్తుంది అండ్ పాస్వర్డ్ అయితే మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ కింద ఇచ్చిన ఏవైతే వాల్యూస్ ఉన్నాయో ఆ వాల్యూస్ని మీరు ఎంటర్ చేసి జస్ట్ ఇక్కడ లాగిన్ క్లిక్ చేయగానే మనకి లాగిన్ పేజ్లోకి అయితే తీసుకువెళ్తుంది. లాగిన్ పేజ్లో మొత్తం ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఫోర్ స్టెప్స్ అయితే ఉంటాయి ఈ అప్లికేషన్లో. మెయిన్లీ మనకి పర్సనల్ డీటెయిల్స్ ఒకటి, పేమెంట్ డీటెయిల్స్ ఒకటి, local and non local status ఒకటి, అండ్ ఫైనల్లీ అప్లోడ్ డాక్యుమెంట్స్ ఒకటి అయితే ఉంటుంది. ఈ పర్సనల్ డీటెయిల్స్లో మనకి మెయిన్గా ఏపీ ఎంసెట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఫస్ట్ కాలం ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం నా ఎంసెట్ని బేస్ చేసిన, హాల్ టికెట్ బేస్ చేసిన మన యొక్క ర్యాంకు, స్కోరు డీటెయిల్స్ ఇవన్నీ ఎక్స్ట్రా ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతాయి. మనం ఏమీ ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్ అని చెప్పేసి కనబడుతుంది అనమాట. ఈ పర్సనల్ డీటెయిల్స్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ వచ్చేస్తాయి. జస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన మన యొక్క క్యాస్ట్ ఏంటని సెలెక్ట్ చేసుకోవాలి and caste certificate number enter చేయాలి. అండ్ తర్వాత యాన్యువల్ ఇన్కమ్ బిలో వన్ ల్యాక్ కాదని అడుగుతుంది. బిలో వన్ ల్యాక్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుని ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. మస్ట్ అండ్ షుడ్గా మనకి క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కావాలి, ఎందుకంటే ఫైనల్లో అప్లోడ్ కూడా చేయాలన్నమాట. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా కాదని అడుగుతుంది, అది కూడా ఇస్తే సరిపోతుంది అనమాట. అంటే క్లారిటీగా లేదు, బట్ నేను అప్లికేషన్ పెట్టాక చెప్పగలుగుతున్నా. అండ్ నెక్స్ట్ మనకి రెసిడెన్షియల్ అడ్రస్ అనమాట. మీ ఆధార్లో ఉన్నట్టుగా మీ యొక్క డోర్ నెంబర్, మీ యొక్క విలేజ్, మీ యొక్క స్టేట్, మీ యొక్క district, mandal, landmark, pin code enter చేస్తే సరిపోద్ది ఇక్కడ. తర్వాత మీ యొక్క టెన్త్ క్లాసు బోర్డు సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ బోర్డా, తెలంగాణ బోర్డా, సిబిఎస్ఈ బోర్డా ఏంటని చెప్పేసి అదైతే ఏ బోర్డు అయితే మీరు ఆ బోర్డు సెలెక్ట్ చేసుకుని మీ యొక్క టెన్త్ క్లాస్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే మీరు టెన్త్ పాస్ అవుట్ అయిన మంత్ అండ్ ఇయర్ రెండు కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. దాని తర్వాత యాజ్ యూజువల్ ఇంటర్ డీటెయిల్స్ కూడా, ఇంటర్ పాస్ అవుట్ అయిన స్టేట్ బోర్డా ఏంటని అది ఇవ్వాలి. తర్వాత మీ యొక్క ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి అండ్ పాస్ అవుట్ అయిన మంత్ అండ్ ఇయర్ కూడా ఇవ్వాలన్నమాట. ఆటోమేటిక్గా పక్కన పర్సంటేజ్ రావడమే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా జాగ్రత్తగా పర్సనల్ డీటెయిల్స్ అంతా కూడా ఒకటికి రెండు సార్లు చూసుకుని సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మనకి అది పేమెంట్ పేజ్కి అయితే వెళ్తుంది అనమాట. సో పేమెంట్ అనేది మనకి పద్దెనిమిది వందల ఎనభై ఎనభై ఎనిమిది రూపాయలు ప్లస్ జిఎస్టీ అన్ని కలిపి నాకు పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంథింగ్ ఎంతో ఫిఫ్టీ కట్ అవుతుంది అనమాట. అది మీరు యూజ్ చేసే నెట్ బ్యాంకింగ్ మీద, డెబిట్ కార్డ్ మీద, క్రెడిట్ కార్డ్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇది ఒకసారి చూసుకుని పే now మీద క్లిక్ చేయండి. పే now మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు పేమెంట్ సక్సెస్ అని చెప్పేసి కనబడుతుంది అనమాట. పేమెంట్ సక్సెస్ అవ్వగానే మీకు ఈ విధంగా ఒక రిసిప్ట్ రావడమే జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా వాళ్ళు ప్రింట్ ఆప్షన్ ఇవ్వరు. మీరు జస్ట్ కంట్రోల్ పీ కొట్టి ఒక పీడిఎఫ్ సేవ్ చేసుకోండి, లేదా ఒక ప్రింట్అవుట్ తీసుకోండి. ఎందుకంటే ఫర్దర్గా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఉంటే దాన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పేమెంట్ రిఫరెన్స్ ఐడి నెంబర్ ఉంటుంది అండ్ ట్రాన్సాక్షన్ నెంబర్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి ద్వారా ఇన్ కేస్ పేమెంట్ ఫెయిల్ అయినా కానీ బ్యాంకులు కంప్లైంట్స్ ఇవ్వడం లాంటివి ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ స్క్రీన్ క్లిక్ చేయగానే మనకి ఆటోమేటిక్గా ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మన ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే మనం లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి. ఇక్కడ మీరు ఆరవ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఏ ఇయర్స్ పాస్ అయ్యారో ఆ పాస్ అవుట్ ఇయర్స్ అన్ని ఇవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగానే సిక్స్త్ పదిహేనులో అయింది, సెవెంత్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇలా ఏ విధంగా ఉందో అలా ఇచ్చేసేయండి. తర్వాత అవి చదివిన స్టేట్స్ అంటే మీరు ఆరు ఏ స్టేట్లో చదివారు, ఏడు ఏ స్టేట్లో చదివారు, అలా ఇంటర్ వరకు చదివిన స్టేట్ల వారీగా ఇవ్వండి. టీఎస్ అయితే టీఎస్ ఇవ్వండి, ఏపీ అయితే ఏపీ ఇవ్వండి. తర్వాత జిల్లా అన్నమాట. సో జిల్లాలు పాతవి పెట్టుకున్నా పర్వాలేదు, కొత్తవి పెట్టుకున్నా పర్వాలేదు. ఎందుకంటే మనం చదివినప్పుడు ఐదు ఆరు చదివినప్పుడు మన జిల్లా పాతదే కదా, ఇప్పుడు బహుశా కొత్తదై ఉండొచ్చు. కాబట్టి ఏది పెట్టినా నో ప్రాబ్లం.
పెద్దగా అయితే పట్టించుకోరు. నెక్స్ట్ మన యొక్క స్కూల్ లేదా కాలేజ్ అండ్ ఇన్స్టిట్యూట్ నేమ్, అంటే మనం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మ్యాక్సిమం స్కూల్ నుంచి చదువుతాం, స్కూల్ నేమ్స్ ఇవ్వండి. Inter first year second year చదివిన కాలేజెస్ నేమ్స్ ఇవ్వండి. తర్వాత చాలామంది తెలుగు ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు క్లియర్గా రాశారు అప్లోడ్ స్టడీ సర్టిఫికేట్ అని చెప్పేసి. చాలామంది ఇక్కడ టెన్త్ మేమో ఇక్కడ ఇంటర్ మేమో పెడతారు, అది కాదు. మీరు స్టడీ సర్టిఫికేట్స్ అని చెప్పేసి ఇస్తారు స్కూల్లో మీకు. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో చదివితే ఒకటే స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది. ఆ ఒక్కదాన్ని ప్రతి చోట అప్లోడ్ చేసుకుంటూ రావాలి. లేదు సిక్స్త్ సెవెంత్ ఒకటి అనుకోండి, సిక్స్త్లో సెవెంత్లో అదే రెండు పెట్టొచ్చు. అండ్ ఎయిత్ ఒకటే ఒకటి అనుకోండి, ఆ ఒక చోట ఒకటి అప్లోడ్ చేయొచ్చు. నైన్త్ టెన్త్ రెండు ఒక స్కూల్లో చదివారనుకోండి, ఆ ఒకే సర్టిఫికేట్ని స్కాన్ చేసి ఒక రెండింటిలో సేమ్ పీడిఎఫ్ అప్లోడ్ చేయొచ్చు, no problem, it's clear. Inter కూడా అంతే, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఒకటే అయితే ఒకే సర్టిఫికేట్ రెండు చోట్ల అప్లోడ్ చేయండి. సపరేట్ సపరేట్ అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ కాదు, second year second year upload చేసి సరిపోద్ది. ఒకసారి మళ్ళీ మీరు రీచెక్ రీ రీచెక్ చేసుకోవడానికి, రీవెరిఫికేషన్ చేసుకోవడానికి పక్కన కనబడుతున్న ప్రివ్యూ మీద క్లిక్ చేయండి. ప్రివ్యూ మీద క్లిక్ చేయగానే మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్ అనేది మీకు ప్రివ్యూ చూపిస్తారు. ఆటోమేటిక్గా మీరు ఈ డీటెయిల్స్ అన్ని సెలెక్ట్ చేయగానే మీ యొక్క రీజన్ అనేది ఆంధ్ర యూనివర్సిటీయా సంథింగ్ ఏంటనేది కనబడుతుంది. చూసుకుని just save and continue click చేయండి. క్లిక్ చేయగానే అది మరొక పేజ్కి అయితే వెళ్తుందన్నమాట. సో ఒకవేళ మీరు మైగ్రేట్ కనుక అయినట్లయితే, అంటే తెలంగాణ నుంచి ఏపీకి కానీ ఏపీ నుంచి తెలంగాణ కానీ వెళ్ళిన వాళ్ళైతే, స్టడీస్ అక్కడ చదివిన వాళ్ళైతే అప్పుడు మీరు నాన్ లోకల్ కింద వస్తారు. అప్పుడు మీరు ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే ఇవేమీ అవసరమే లేదు మీకు. జస్ట్ డైరెక్ట్గా మీకు ఫైనల్ పేజ్కి అయితే వెళ్తుంది, అప్లోడింగ్ పేజ్ అనమాట, డాక్యుమెంట్స్ అప్లోడ్ పేజ్. ఇది కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి మీరు. మొత్తం ఏడు డాక్యుమెంట్స్ ఉంటాయి. Candidate photo, candidate signature, Aadhaar card, memo, inter marks memo, inter T C and A P rank card అన్నాడు, and A P EAMCET rank card అన్నాడు. అయితే ఫోటో సిగ్నేచర్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ నైన్ అందరికీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి అప్లికేషన్లో, మనం అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది మేబీ వాళ్ళు యూజర్ మాన్యువల్ పెట్టారు వెబ్సైట్లో, ఓల్డ్ అయి ఉండొచ్చు. ఈరోజు ప్రజెంట్ నాకైతే ఈ ఫోటో సిగ్నేచర్ అడగలేదు, జస్ట్ క్యాస్ట్ అండ్ ఇన్కమ్ అడిగింది. బట్ వీళ్ళు ఓల్డ్ దాంట్లో క్యాస్ట్ అండ్ ఇన్కమ్ స్కిప్ చేశారు, అంతకుమించి వేరే డిఫరెన్స్ ఏం లేదు. ఆధార్ కార్డ్ నుంచి అడిగింది మనకి, క్యాస్ట్ ఫోటో అండ్ సిగ్నేచర్ అడగలా. సో ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయండి. టెన్త్ క్లాస్ మేము పీడిఎఫ్లో జాగ్రత్తగా ఫైవ్ హండ్రెడ్ కేబీ బిలో ఉండేలా నీట్గా స్కాన్ చేసుకోండి. ఫోన్లో క్యామ్ స్కాన్ ఇలాంటివి పిచ్చి పిచ్చి యాప్స్ వేసి అప్లికేషన్ వేస్ట్ చేసింది జీవితాన్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఇంటర్ మెమోస్ దగ్గర ఇంటర్ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అన్నారు, అంటే టీసీ అనమాట. చాలామంది తెలియక అక్కడ కూడా మెమో అప్లోడ్ చేస్తారు, కాదు టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. తర్వాత ఏపీ ఎంసెట్ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇవి కూడా అంతే, యాజ్ it is upload చేసిన తర్వాత రైట్ సైడ్లో ఉన్న ప్రివ్యూ బటన్ ద్వారా చెక్ చేసుకోండి మీరు అప్లోడ్ చేసింది కరెక్ట్గానే అప్లోడ్ అయిందా ఏంటి అని చెప్పేసి. అప్లోడ్ చేసిన తర్వాత జస్ట్ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ప్రివ్యూ క్లిక్ చేయగానే మీ యొక్క ఫోటో, మీ యొక్క సిగ్నేచర్ అండ్ ఒక క్యూఆర్ కోడ్తో మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. ఓకే అన్నీ కరెక్టే అనుకున్నప్పుడు మాత్రమే ఫైనల్ సబ్మిట్ క్లిక్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉందనుకుంటే జస్ట్ క్యాన్సిల్ క్లిక్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఫిల్ చేసుకోండి. ఫైనల్ సబ్మిట్ క్లిక్ చేయగానే మరొక పాపప్ అడుగుతుంది మీకు, ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేయాలనుకుంటున్నారా ఏంటని చెప్పేసి. ఎస్ ఓకే అని క్లిక్ చేయగానే మీకు సబ్మిట్ అయితే అయిపోతుంది అనమాట. సబ్మిట్ అయిపోగానే మీకు అప్లికేషన్ అయితే రాదు, మీరు కంగారు పడొద్దు. సబ్మిట్ అవ్వగానే మీకు అప్లికేషన్ రాదనమాట.
సో ఇలా వచ్చేస్తుంది స్క్రీన్ మీకు welcome అని చెప్పేసి. కంగారు పడకుండా సర్వీసెస్లోకి వెళ్ళి ప్రింట్ ప్రొవిజనల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు అప్లోడ్ చేసిన, మీరు సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్ మీకు కనబడుతుంది. దాన్ని ప్రింట్అవుట్ తీసి జాగ్రత్తగా ఉంచుకోండి. సో ఇది గైస్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. అర్థమైందని అనుకున్న అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.